నేటి రాశి ఫలాలు. KanyaRasi. కన్యా రాశి వారికి ఈరోజు కీలక వ్యవహారాలన్నీ కూడా నిదానంగా పూర్తి చేయగలుగుతారు. చెయ్యని పనికి సన్నిహితుల నుండి నిందలను, ఆరోపణలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక ఈరోజు ఆకస్మిక ప్రయాణ సూచనలు అయితే కనబడుతున్నవి. అలాగే ప్రయాణాలను వాయిదా వేసుకోవడమే మంచిది, ఎందుకంటే వాహన ప్రమాద సూచనలు అయితే కనిపిస్తున్నవి. ఇక ఈరోజు వృధా ఖర్చులు అధికంగా చేయడం అనేది కనిపెడుతుంది కాబట్టి మీరు కొంత పొదుపు చేయడం ద్వారా ఈ సమస్య నుండి బయటపడవచ్చు. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు ప్రారంభించిన నూతన వ్యాపారాలు కొంత మందగిస్తాయి, లాభాలు అనేవి లభించకపోవచ్చు. ఇక వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగాలలో చికాకులు అనేవి పెరుగుతాయి. ఇక ఈరోజు కన్యారాశి వారు మానసిక రుగ్మతకు గురయ్యే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగస్తులు తాము చేసిన నిర్లక్ష్యం వలన ఉద్యోగం కోల్పోయే అవకాశం ఉన్నందున జాగ్రత్త వహించండి. అలాగే వ్యాపారస్తులు తీసుకునే కొత్త ప్రణాళికల వలన వాటిపైన పూర్తి అవగాహన లేకుండా ప్రారంభించడం వలన వ్యాపారాలలో నష్టాలను చవి చూడాల్సి వస్తుంది. అలాగే కన్యారాశి వారు ఈరోజు ఆహార విషయంలో జాగ్రత్త పాటించండి. అలాగే దీని వలన అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉన్నందున మీరు ఆహార విషయంలో నియమాలను పాటించడం వలన మీరు ఈరోజు అనారోగ్యానికి గురికాకుండా ఉంటారు. ఒకవేళ అనారోగ్యమే వస్తే తప్పకుండా వైద్య సంప్రదింపులు అనేవి అవసరమవుతాయి. ఇక ఈరోజు కుటుంబ సభ్యులతో వివాదాలు కలిగే అవకాశం ఉన్నందున మీరు కొంత వెనక్కి తగ్గి ఉండడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఇక కన్యారాశి వారు ఈరోజు ఆదాయం తగినంత లభించకపోవడం వలన కొత్త రుణాలు చేయవలసి వస్తుంది. అలాగే మిత్రులతో లేనిపోని తగాదాలు ఏర్పడతాయి. ఇక ఈరోజు ఆలోచనలు అనేవి స్థిరంగా ఉండవు. ఇక భూ వివాదాలు మరింత చికాకు పరుస్తాయి. శ్రమపడ్డ ఆశించిన ఫలితం అనేది దక్కకపోవచ్చు. ఇక ఈరోజు కన్యారాశి వారు బాధ్యతలతో ఉక్కిరి బిక్కిరవుతారు. ఇక వాహనాల విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలలో కొంత నిరాశ అనేది ఎదురవుతుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేసే చోట విధుల్లో వివాదాలను ఎదుర్కొనే అవకాశం అయితే కనిపిస్తుంది కాబట్టి కొంత ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. పారిశ్రామికవేత్తలు, రాజకీయవేత్తలకు చిక్కులు అనేవి పెరుగుతాయి. ఇక విద్యార్థుల యొక్క ప్రయత్నాలు అనేవి ఈరోజు ఫలించకపోవచ్చు. మహిళలకి కుటుంబ సభ్యుల నుండి అవమానాలను, నిందారోపణలను ఎదుర్కొనే అవకాశం ఉన్నందున మీరు తగిన జాగ్రత్త తీసుకోండి. ఈరోజు మీ ప్రవర్తనను కొంత మార్చుకోవడం, ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఇక ఈరోజు కన్యారాశి వారికి అదృష్ట రంగులు ఎరుపు మరియు పసుపు, ప్రతికూలమైన రంగు నేరేడు, అదృష్ట సంఖ్య 6. ఈరోజు కన్యారాశి వారు దుర్గాదేవి అష్టోత్తరాన్ని, గురుదత్తాత్రేయ చరిత్రను, సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధనను చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే వీలైతే గొడుగులను, ఎర్రని వస్త్రాన్ని కూడా దానం చేయడం వలన జాతకరీత్యా ఉన్న దోషాలు తొలగిపోతాయి. అలాగే మీ పనులలో వచ్చే ఆటంకాలు కూడా తొలగించుకోగలుగుతారు. మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.